హాయ్ అండి, welcome back to my channel Sri Medha designer. చంక దగ్గర ముడత రాకుండా పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ చేతి పొడవు చూసుకోవాలి. చేతి పొడవు ఏడు అంగుళాలు వచ్చింది. కస్టమరు వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి ఎక్స్ట్రా వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు డౌను మూడున్నర అంగుళాలు చూసుకోవాలండి. సెవెన్ ఇంచెస్కి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత చంక లూజ్ చూసుకోవాలండి. లూజు ఏడున్నర అంగుళాలు వచ్చింది. ఏడున్నర అంగుళాలకి మార్క్ చేసుకుని అందులో సగం పావు తక్కువ నాలుగు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పావు తక్కువ నాలుగు దగ్గర నుంచి కార్నర్లో ఒకటిన్నర అంగుళాలకు మార్క్ చేసుకుని చేతి పొడవు దగ్గర రెండు అంగుళాలకు మార్క్ చేసుకుని రెండు కర్వ్ షేప్ వచ్చేలా కలపాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ డౌన్లో మార్క్ చేసుకోవాలండి. చేతి లూజ్ చూసుకుని చేతి లూజ్ దగ్గర నుంచి చంక లూజ్ వరకు మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం మళ్ళీ ఎక్స్ట్రా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసినట్టయితే పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ వస్తుంది, కర్వ్ షేప్ వస్తుంది. చంక దగ్గర ఎటువంటి లూజు రాదండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్కి చంక దగ్గర చిన్న ముక్క అతుకు పడుతుందండి. ఇప్పుడు చంక లోతు కోసం ఫ్రంట్ పార్ట్కి కట్ చేసుకోవాలి.